హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి ఈ రైతు పండిపోయిన వరి చేనును కొయ్యకుండా అలా పట్టుకుని పీకి పడేస్తున్నాడు అనుకుంటున్నారా? అదేం కాదు ఫ్రెండ్స్, ఈ సీజన్ వరి కోతలు కోసే సమయం. మా ఉద్దాన ప్రాంతంలో ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల పండిపోయిన వరి చేనులో కూడా విపరీతమైన నీరు ఉంది ఫ్రెండ్స్. ఒకసారి కోతకు వచ్చిన మా ఈ వరి పొలంలో చూడండి ఎంత ఎక్కువగా నీరుందో. ఒక తుబ్బు ఇలా లాగితే అలా నీరు వచ్చేస్తూనే ఉంది. అయితే కోతలు కోసే సమయంలో ఇలా మడిలో నీరు ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మా రైతులు బట్టీలు పెడతారు. ఈ పద్ధతిలో ముందుగా పల్లం నుంచి ఎత్తి వైపుకు ఉన్న వరి తుబ్బులను రెండు వరుసలలో ఇలా తీస్తారు. ఇలా తీయగా వచ్చిన ఖాళీ ప్రాంతాన్ని, అదే జాడిని బట్టి అని అంటాము. పొలంలో ఉన్న నీరంతా ఈ బట్టిలోకి చేరి డౌన్ సైడ్ వెళ్ళిపోతుంది. అంతే, మన పొలంలో బట్టి రెడీ అయిపోయినట్లే. ఇంకా మనం చేయవలసింది ఏంటంటే, ఏమైనా మట్టి ఉంటే ఆ మట్టిని బట్టిలోంచి పక్కకు తీసివేసేవాలి. చూడండి, మట్టి తీసిన వెంటనే వాటర్ అనేది ఎంత ఫాస్ట్గా ఫ్లో అవుతుందో చూసారు కదా ఫ్రెండ్స్. మా పొలంలో అయితే ఇలా చేస్తాము. మీకు పొలం ఉంటే, మీ పొలంలో కూడా నీరు ఉంటే మీరు ఏం చేస్తారో ఒకసారి కామెంట్లో తెలియజేయండి.